చేసుకొని ఈ నెల 13వ తారీఖున ఓట్లు వేసినప్పుడు బ్యాలెట్ పేపర్ మీద సీరియల్ నెంబర్ 3 కమలం పువ్వు గుర్తు ఓటేసి రఘునందన్ రావు నన్ను నరేంద్ర మోడీ ప్రతినిధిగా పార్లమెంటుకు పంపించాలని మీ అందరినీ కూడా సవినయంగా కోరుకుంటా ఉన్నాను. నాకే ఎందుకు వేయాలి, కారుకు ఎందుకు వేయద్దో ఒక మాట చెప్తా. కారుకు ఓటేస్తే చంద్రశేఖరరావు అనేట ఆయన ముఖ్యమంత్రి కాడు. ఈ ఎలక్షన్లు ముఖ్యమంత్రి కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు కావు. 6 నెలల కింద ఎవరు ముఖ్యమంత్రి ఉండాలనే దానికోసం ఎన్నికలు జరిగినప్పుడు కారు వద్దని, చంద్రశేఖరరావు గారి పాలన వద్దని, మీ ఫామ్ హౌస్ లో నువ్వు ఉండమని చంద్రశేఖరరావు గారి 10 సంవత్సరాల పాలనకి చరమగీతం మారి ప్రజలు చంద్రశేఖరరావుని ఫామ్ హౌస్ కే పరిమితం చేశారు. ఎందుకు? తెలంగాణ బంగారు తుకుడైతుందని, మా ఆడబిడ్డలు అందరూ బాగుంటారని, బాగుండాలని కోరుకుంటే ఆయన ఫామ్ హౌస్ కు నీళ్లు వచ్చినాయి తప్ప మునిగడప నీళ్లు రాలేదు. చుట్టుపక్కల ఉన్నటువంటి ఊళ్ళకి కాలువలతోటి నీళ్లు ఇవ్వలేదు. ఆయన నీళ్లు ఇవ్వలేదు. ఆయన టికెట్ ఇచ్చిన ఆయన ఎవరంటే వెంకట్రామరెడ్డి అంటే ఆయన ఇట్లా దుకాణాలు పెట్టి విత్తనాలు అమ్ముకునే షాపుల యజమానులని కలెక్టర్ ఆఫీసుకు పిలిచి ఏమని బెదిరిస్తారంటే వరి వేస్తే ఉరేసుకోవాలని చెప్తాడు వెంకట్రామరెడ్డి. అమ్మ మీరు ఆలోచించాలి, మనం అందరం వరేసుకోకపోతే ఏమేస్తామమ్మా? ఏమేస్తాం? ఏమేస్తామమ్మా? మరి వరేస్తే మనల్ని ఉరేసుకోవాలన్న వెంకట్రామరెడ్డికి ఈ ఎలక్షన్ లో మనం ఏమేయాలి? ఏమేయాలి సరే? నువ్వు చెప్పింది నీకే చెప్పాలి, నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అని. వరేస్తే ఊరేస్తా అన్నటువంటి వెంకట్రామరెడ్డికి జగదేవ్పూర్ రైతన్నలు ఒకసారి ఆలోచించి గుణపాఠం చెప్పాలి. సార్ మాకు నీ లెక్క మంది భూములు రాసుకున్న రోజు ఎవరైనా ధరణిలో ఓ 10 గుంటలు తక్కువ పడ్డ సార్ అని దరఖాస్తు తీసుకొని వస్తే ఆ భూమి ఆయన పేరు మీదనే రాసుకుంటాడు వెంకట్రామరెడ్డి. మా దళిత బిడ్డలు ఎప్పుడో ఎలుకనికి అసైన్మెంట్ అయిన భూమి, ఈ భూములు మావి సార్ అంటే ఆ భూముల్ని నాకు అమ్ముంది, నా కంపెనీకి అమ్ముంది, లేకపోతే మీ భూములు మీకు దక్కదని బెదిరించి Gajwel లో, ములుగులో, మరుకులో, క్షీరాసాగర్లో ఏడ దొరికితే ఆడో వందల వేల ఎకరాలని కబ్జా చేసుకున్నటువంటి ఓ కబ్జా కలెక్టర్ కేసీఆర్ కాలు నొక్కితే కొన్ని బతకంటి అని ఎమ్మెల్సీ పదవి ఇచ్చాడు. ఏం చేయాలి? ఎమ్మెల్సీ పదవి ఇస్తే గరీబ్ వాళ్ళకి సేవ చేయాలి. 21వ సంవత్సరంలో ఎమ్మెల్సీ ఇచ్చారు. 21 పోయింది, 22 పోయింది, 23 పోయింది. 3 ఏళ్ళు పట్టాలని వెంకట్రామరెడ్డి నిన్న వచ్చి చెప్తున్నాడు, 100 కోట్లు పెట్టి మిమ్మల్ని చదివిపిస్తా. చల్ల ఇప్పుడు వచ్చి 3 ఏళ్ళకు వచ్చి 100 కోట్లు పెట్టి దవాఖాన పెడతా అంటున్నాడు. నేను అడుగుతున్నా వెంకట్రామరెడ్డి, నువ్వు తిరిగేది అన్నమే అయితే, నువ్వు చదువుకున్నది ఐఏఎస్ అయితే, ఈ జగదేవ్పూర్ లో ఒక డిగ్రీ కాలేజ్ ఎందుకు రాలేదో చెప్పాలి వెంకట్రామరెడ్డి. హరీష్ కూడా మాటలు చెప్తాడు, మొత్తం ముచ్చట చెప్తాడు, ఇదంతా ఎడ్యుకేషన్ అబ్బాయింది, మొత్తం చదువుకుంటున్నారు అని చెప్తాడు. ఏడైంది ఎడ్యుకేషన్ అక్క ఉందా డిగ్రీ కాలేజ్? ఆడపిల్ల డిగ్రీ కాలేజ్ చదువుకోవాలంటే ఎంత దూరం పోవాలో ఒకసారి ఆలోచించుకోవాలి. గా వెంకట్రామరెడ్డి 3 ఏళ్లలో ఏం చేసిండో చెప్తాక, ఎకరం 100 కోట్లు పెట్టి, ఎన్ని కోట్లు గట్టిగా చెప్పాలి, ఎకరం ఎంత? 100 కోట్లు పెట్టి 10 ఎకరాలు కొనుక్కున్నాడు వెంకట్రామరెడ్డి. ఎన్ని ఎకరాలు కొన్నాడు అంటే మొత్తం ఎంత అయింది? 1000 కోట్లు. గరీబోళ్ళని ముంచి రాత్రికి రాత్రి పోలీసులను పెట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతుల పొలాలని గుంజుకొని ఏదైనా 1000 కోట్లు కట్టి 10 ఎకరాల భూమి 3 ఏళ్లలో ఎమ్మెల్సీ కొనుక్కున్నాడు. ఒక్కసారి మనం కొత్తగా ఇప్పుడు మనం కారు కోటేస్తే కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతున్నాడు, అవుతుండా? హరీష్ రావు మంత్రి అవుతాడా? కారు. ఎందుకంటే ఈ ఎలక్షన్లు ఎమ్మెల్యే ఎలక్షన్లు కావు, ఎంపీ ఎలక్షన్లు. ఢిల్లీ కోసం, నరేంద్ర మోడీ గారి కోసం, ఈ దేశం కోసం.